రైట్, మరోవైపు గుంటూరులో నరసరావుపేట సీటు మినహా మిగిలిన స్థానాల్ని అభ్యర్థుల్ని టీడీపీ ప్రకటించింది. మొదట్లో పెదకూరపాడు, సత్తెనపల్లి నియోజకవర్గంలో గొడవలు మొదలైనా ఇప్పుడు ఒక కొలిక్కి వచ్చాయి. పెదకూరపాడులో సిట్టింగ్ ఎమ్మెల్యేని కాదని కొత్త వారికి అవకాశం ఇచ్చారు. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే కొమ్మ శ్రీధర్ని పిలిపించి మాట్లాడటంతో ఆయన శాంతించారు. ప్రస్తుతం నరసరావుపేట అభ్యర్థి విషయంలో మాత్రమే అధిష్టానం దీర్ఘంగా ఆలోచిస్తోంది. అది మినహా మిగిలిన అన్ని స్థానాల్లో ప్రశాంతంగా ఉన్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి రవికృష్ణ లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ.
గాయత్రి, మొత్తానికి గుంటూరు జిల్లాకు సంబంధించి, ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి 17 నియోజకవర్గాలు, 17 నియోజకవర్గాలకు సంబంధించి ఒక్క నరసరావుపేట మినహా మిగతా నియోజకవర్గాల్లో కూడా టీడీపీ అభ్యర్థులు ప్రకటించింది. అయితే ఒక్క నరసరావుపేటలో మాత్రమే అభ్యర్థిని ప్రకటించలేదు. మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి బాపట్లలో 3 నియోజకవర్గాలు ఉంటాయి ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి. అదేవిధంగా కూడా గుంటూరుకు సంబంధించి 7 నియోజకవర్గాలు ఉంటాయి ఈ గుంటూరు పార్లమెంట్కి సంబంధించి, అంటే గుంటూరు జిల్లాకు సంబంధించి. అలాగే పల్నాడు జిల్లాకు సంబంధించి మొత్తం 7 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ 7 నియోజకవర్గాలకు సంబంధించి ఇక్కడ కేవలం పల్నాడు జిల్లాలో మాత్రం కొంత డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ అయింది. ముఖ్యంగా కూడా ఈ 3 నియోజకవర్గాలు, అది ఒకటి పత్తిపాడు, ఇంకోటి నర్సాపేట, మరొకటి ఈ సత్తెనపల్లి. ఈ 3 నియోజకవర్గాలకు సంబంధించి మాత్రం కొంచెం టీడీపీ అభ్యర్థుల్ని ప్రకటించేటువంటి సమయంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఏర్పడినాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం పత్తిపాడు కనుక చూసుకున్నట్లయితే పత్తిపాడులో 2 సార్లు కొమ్మాలపాటి శ్రీధర్ ఆయన అక్కడ ఎమ్మెల్యేగా కూడా చేశారు. అదేవిధంగా కూడా పార్టీనే అంటిపెట్టుకొని ఉన్నాడు. అండ్ ఫస్ట్ నుంచి కూడా పార్టీతోనే ట్రావెల్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే రీసెంట్గా ఆయన్ని ఇప్పుడు 2024లో ఆయనకి సీటు కన్ఫర్మేషన్ కాలేదు అని తెలిసిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా కూడా మొట్టమొదటి నుంచి, అంటే ఓడిపోయిన నాటి నుంచి 2019లో ఆయన ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన నాటి నుంచి కూడా పార్టీనే అంటిపెట్టుకొని ఉన్నాడు. పార్టీకి సంబంధించి అన్ని కార్యక్రమాలు కూడా ఆయన నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఆయన చాలా హోప్స్ అయితే పెట్టుకున్నాడు. కానీ అనూహ్యంగా భాష్యం ప్రవీణ్ని తెర మీదకి తీసుకురావడం జరిగింది. భాష్యం ప్రవీణ్కి సంబంధించి భాష్యం ప్రవీణ్కి సీటు మొన్నైతే ఖరారు చేశారు. ఈ నేపథ్యంలో ఇక కొమ్మాలపాటి శ్రీధర్కి సంబంధించినటువంటి అనుచర గణం అయితే కొంత హడావుడి చేసిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కూడా ఆత్మీయ సమావేశం కూడా ఏర్పాటు చేశారు. పార్టీతో ట్రావెల్ అవుతున్నటువంటి వ్యక్తిని కాదని వేరే వాళ్ళని తీసుకొస్తే మాత్రం నియోజకవర్గంలో తాము పనులు చేయము అని కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఒక రకంగా రెండు వర్గాలుగా ఏర్పడ్డాయి. అప్పుడు టీడీపీకి సంబంధించి ఒక పక్కన కొమ్మాలపాటి వర్గం, మరొక పక్కన భాష్యం ప్రవీణ్ వర్గం కూడా బాహాబాహికి దిగేటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. అయితే ఇది గమనించినటువంటి అధిష్టానం వెంటనే కూడా కొమ్మాలపాటి శ్రీధర్ని పిలిపించడం జరిగింది. చంద్రబాబు స్వయంగా ఆయనతో మాట్లాడారు. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా వివరించారు. వివరించడమే కాకుండా కూడా భవిష్యత్తులో కంపల్సరీగా కూడా అధికారంలోకి వచ్చేది మనమే, అధికారంలో వచ్చిన వెంటనే మాత్రం మీకు మాత్రం కంపల్సరీగా కూడా న్యాయం చేస్తామని చెప్పడంతో అది సద్దుమణిగిపోయింది. ఆ వ్యవహారం అయితే సద్దుమణిగిపోయిందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక సత్తెనపల్లి కనుక చూసుకున్నట్టయితే సత్తెనపల్లికి సంబంధించి అభ్యర్థిని ముందుగానే ప్రకటించడం జరిగింది. ఫస్ట్ లిస్టులోనే ఆయన ఉన్నారు. సీనియర్ నాయకుడు, అదేవిధంగా కూడా మాజీ మంత్రి అయినటువంటి కన్నా లక్ష్మీనారాయణ ప్రకటించిన నాటి నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి నలుగురు ఐదుగురు అభ్యర్థులు ఉన్నప్పటికీ కూడా అందరూ కూడా ఆయన అభ్యర్థిత్వాన్ని అయితే ఓకే వాళ్ళందరూ కూడా ట్రావెల్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. కానీ ఈ కోడెల శివరాం మాత్రం ఆయన్ని కంపల్సరీగా సీటు తనకే కావాలని చెప్పి ఆయన అయితే మాత్రం కొంత హడావిడి చేస్తూనే ఉన్నారు, చేస్తున్నారు కూడా. అయితే ఆయన సంబంధించి ముఖ్యంగా అనేది ఏంటంటే తనకు మాత్రమే సత్తెనపల్లికి సంబంధించి సీటు కేటాయించాలి అని కన్నా లక్ష్మణానికి కాకుండా మరెవరికి ఇచ్చినా కూడా పర్వాలేదు అన్నట్లుగా కూడా ఆయన చాలాసార్లు కూడా ప్రసంగించినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆయన అదేవిధంగా కూడా కన్నాకు సీటు ఇచ్చిన తర్వాత కూడా అధిష్టానం చెప్పిన తర్వాత కూడా ఆయన అయితే మాత్రం ఇంటింటికి కోడెల, ఇంటింటికి టీడీపీ అనే కాన్సెప్ట్తో కూడా ఆయనకి పట్టున్నటువంటి ప్రాంతాల్లో, గ్రామాల్లో తిరిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ఇది సీరియస్గా చూసుకున్నటువంటి అధిష్టానం మాత్రం నిన్నటి నుంచి కూడా విస్తృతంగా కూడా ఆయనతో చర్చలు అయితే అధిష్టానం నుంచి కొంతమంది దూతలను పంపించి ఆయనతో అయితే చర్చలు అయితే నడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొంతవరకు కూడా ఆయన శాంతించినట్లు కూడా తెలుస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఇది 1-2 రోజుల్లో మాత్రం ఈ వ్యవహారం కూడా సద్దుమణిగేటువంటి అవకాశం అయితే ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అలాగే ఇక దీనికి సంబంధించి నర్సాపేట, ముఖ్యంగా కూడా పల్నాడు హెడ్ క్వార్టర్స్ అనేటువంటి నర్సాపేట జిల్లాకే ప్రధాన కేంద్రంగా ఉన్న నర్సాపేటలో మాత్రం టీడీపీ అభ్యర్థికి సంబంధించిన విషయంలో మాత్రం కొంత డిస్ప్యూట్స్ అనే ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడింది. ముఖ్యంగా కూడా డాక్టర్ అరవింద్ బాబుని అక్కడ 2019లో అభ్యర్థిగా అక్కడ పోటీ చేశాడు. పోటీ చేసిన తర్వాత ఆయన పార్టీ కార్యక్రమాలు ఓడిపోయాడు. ఓడిపోయినా కూడా ఆయన పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నాడు. కేడర్కి అండదండలుగా కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ ప్రజెంట్ అయితే ఆయనకి ఇవ్వాలా లేకపోతే కొత్తగా కూడా గురజాల చెందినటువంటి ఎమ్మెల్సీ ఎవరైతే జంగా కృష్ణమూర్తి ఉన్నాడో, జంగా కృష్ణమూర్తి పార్టీలోకి వస్తున్నటువంటి సందర్భంలో ప్రధానంగా కూడా వైసీపీ పార్టీలో ప్రధాన నాయకుడు అయినటువంటి జంగా కృష్ణమూర్తి ఇప్పుడు పార్టీ మారటానికి ఆయన సిద్ధపడ్డాడు. ఎందుకంటే ఆయన గురజాల స్థానం కావాలని చెప్పి అడిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే మాత్రం గురజాలకి మాత్రం అక్కడ యరపతినేని శ్రీనివాస్కి ఇవ్వటం జరిగింది. ఇప్పుడు మిగిలినటువంటి నర్సాపేట సీటు ఆయనకి ఇస్తారనేటువంటి అనే ప్రచారం మాత్రం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే కొంత అక్కడైతే మాత్రం డిస్టర్బెన్స్ క్రియేట్ అవుతున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. మరి 1-2 రోజుల్లో మాత్రం దీనికి సంబంధించి అంటే ఒకవేళ ఎవరికి సీట్ ఇచ్చినప్పటికీ కూడా అధిష్టానంతో వాళ్ళందరూ కూడా లాయల్టీగానే ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అధిష్టానం ఆదేశాలని దాటిపోయే పరిస్థితి అయితే ఉండదు. ముఖ్యంగా కూడా అరవింద్ బాబు అయితే గత కొంతకాలం నుంచి అంటే 5 సంవత్సరాల నుంచి కూడా పార్టీకి సంబంధించి ఆయన కార్యక్రమాలు చేయటమే కాదు, కేడర్కి సంబంధించి ప్రతి వ్యవహారంలో కూడా వాళ్ళకి ఏమాత్రం ఇబ్బంది కలిగినా కూడా ఆయన వెంటనే స్పందిస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఆయన తనకే కావాలని చెప్పి అడుగుతున్న పరిస్థితి ఉంది. అయితే 1-2 రోజుల్లో దీనికి సంబంధించి అయితే ఒక క్లారిటీ వచ్చేది ఉంది. మొత్తంగా గుంటూరు కనుక చూసుకున్నట్లయితే, ఉమ్మడి గుంటూరు కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదటిలో ఒక 2 చోట్ల మాత్రం కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తినప్పటికీ కూడా అభ్యర్థులు ప్రకటించిన తర్వాత ఇప్పుడైతే అటువంటి పరిస్థితి అయితే లేదు. కేవలం ఒక్క నర్సాపేట, అదేవిధంగా సత్తెనపల్లికి సంబంధించి సత్తెనపల్లి ఇది కూడా త్వరలోనే శుభం కార్డు పడుద్దని, అదేవిధంగా కూడా పార్టీకి సంబంధించి ఇబ్బందులు లేకుండా కూడా అందరూ కలిసి ట్రావెల్ చేస్తూ ఈ ఎన్నికలు వెళ్తారని టీడీపీకి సంబంధించిన నాయకులు అయితే చెబుతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. గాయత్రి.
రైట్. పిఠా.